కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సీతారాంపురం ఎంపీపీ స్కూల్ తాళ్లరేవు నామన వెంకయ్య అమ్మ ప్రజా పరిషత్ కోరంగి ఫార్మసీ కాలేజ్ పెటవల S S P V Z P H school ఎనభై అడుగుల జాతీయ జెండాను విద్యార్థులు, గ్రామ పెద్దలు, యువకులు టేకుముడి లక్ష్మణరావు, రాళ్ల చక్రవర్తి, వినోద్ రాజు మరియు జనార్దన్ రావు, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్లు, తెలుగుదేశం మండల నాయకులు, janasena బీజేపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొని అంగరంగ వైభవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
స్వతంత్ర దినోత్సవ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ పాఠశాలలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పాఠశాల సుదీర్ఘమైనటువంటి మరి అహింసతో ఇప్పుడు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అవసరం అందరి మీద ఉంది. భారతదేశ పౌరులుగా ఖచ్చితంగా ప్రయత్నించాల్సిన బాధ్యత అవసరం ఉంది. అలాగే ప్రధానంగా ఈ దేశానికి
వేదికను అలంకరించిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గారు ఎక్స్ ఎక్స్ ఎంపీ గారు వేదికను అలంకరించిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ వి వాసంశెట్టి శ్రీను గారు ఎక్స్ సర్పంచ్, అలాగే.
ఇంటికి జెండా ఉండాలి అన్న దాంతో స్టార్ట్ చేసి, అలాగే ఎలక్ట్యూషన్ కాంపిటీషన్స్, డ్రాయింగ్ కాంపిటీషన్స్, అన్ని కాంపిటీషన్స్ కండక్ట్ చేసామండి. అండ్ ఇయర్ థీమ్ వచ్చి వికసిత్ భారత్.
నుంచోవాలి. Attention.
వెనక్కి అటెన్షన్. పతాక ఆవిష్కరణ ముందుగా వందే మాతర గీతంతో కార్యక్రమం మొదలవుతుందండి. ఇప్పుడు వందే మాతర గీతం.
నడిపించే బాధ్యత ముఖ్యంగా యువత అయిన మీ అందరి మీద ఉందని సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా కాలేజీ పరంగా చూస్తే మరి ఎడ్యుకేషన్ పరంగా ఎప్పుడూ జిల్లాలో మరి మొదటి స్థానంలో నిలబడుతున్నటువంటి కోరింగ ఫార్మసీ కాలేజీ మరి ప్రిన్సిపల్ గారిని అందరినీ కూడా, స్టాఫ్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అలాగే కొత్తగా మా కాలేజీ నుంచే ఎన్ఎస్ఎస్.
లో కూడా యూనివర్సిటీకి మా కాలేజీ తరఫున స్టూడెంట్స్ వెళ్ళి అక్కడ కూడా పార్టిసిపేట్ చేస్తూ జేఎన్టీ యూనివర్సిటీలో డిప్యూటీ సీఎం pawankalyan గారు వస్తున్న సందర్భంగా కాలేజీ తరఫున, యాజమాన్యం తరఫున ఎన్ఎస్ఎస్ యూనిట్ కూడా సహకారంగా జేఎన్టీకి అభినందన చేయడానికి around fifty percent students volunteers వెళ్ళారండి. అదేవిధంగా ఇక్కడ కూడా.